ఖమ్మం జిల్లా వేంసూరు మండలంలో చౌడారం, చౌడారం తండా, ఎర్రగుంటపాడు మరియు రాజుగూడెం గ్రామాల్లో సత్తుపల్లి టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో వ్యాధి నిరోధక శక్తిని పెంచే హోమియోపతి మందులను నాలుగు వేల మందికి ఉచితంగా అందించిన ఖమ్మం జిల్లా టీఆర్ఎస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్. ఈ కార్యక్రమంలో మండల నాయకులు అట్టూరి సత్యనారాయణ రెడ్డి, చౌడారం సర్పంచ్ గాయం సర్గుణవతి, ఎంపీటీసీ బాణోత్ కృష్ణకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి గ్రామానికి వెళ్ళి అక్కడ కలుసుకుని ఇవ్వడం జరుగుతుంది. దాదాపు మన ఫస్ట్ విడతలో లక్ష యాభై వేల మందికి ఈ మందులు ఇవ్వడం జరిగింది అన్ని మండలాల్లో కూడా. మళ్ళీ సెకండ్ విడత మొన్న స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా arsenic album three two hundred అనేది మనకి హోమియో మెడిసిన్. ఇదేంటంటే మనలో ఇమ్యూన్ సిస్టమ్ డెవలప్ చేసి వ్యాధి నిరోధక శక్తి పెంచుద్ది. అంటే ఏదైనా వైరస్ కానీ ఏదైనా అటాక్ అయితే దాన్ని అడ్డుకోవడానికి చాలా ఉపయోగపడుద్ది. దానివల్ల మనకి ఎక్కువ రాకుండా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ మెడిసిన్స్ అందరికి కూడా, అంటే ప్రతి విలేజ్లో ఉన్న ఒక్కొక్క కుటుంబానికి ఇందుట్లో ఐదుగురికి ఉంటుంది మెడిసిన్. ఐదుగురికి ఒక కుటుంబానికి ఒక ప్యాకెట్ కాబట్టి ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉంటే అన్ని కుటుంబాలకి ఆ ప్యాకెట్స్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మెడిసిన్ మనం ఎలా వేసుకోవాలంటే మూడు రోజుల పూట ఉదయం పూట పరగడుపున ఆ పెద్దవాళ్ళు అయితే ఆరు నుంచి ఏడు పిల్స్ వేసుకోవాలి. పిల్లలైతే మూడు నుంచి నాలుగు పిల్స్, అంటే పిల్లలంటే రెండు నుంచి పది సంవత్సరాల లోపు వాళ్ళు. ముఖ్యంగా మనం తీసుకున్న జాగ్రత్తలు ఏంటంటే ఇది వేసుకునేటప్పుడు మనకి చెంచాలో కానీ కాగితంతో కానీ వేసుకోవాలి, చేతితో ముట్టుకోవద్దు. ప్రతి ఒక్కళ్ళు కూడా గర్భిణీ స్త్రీలు కానీ లేకపోతే హైపర్ టెన్షన్ పేషెంట్లు కానీ డయాబెటీస్ కానీ గుండె జబ్బు ఎవరున్నా సరే ఈ మెడిసిన్ వేసుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దీనివల్ల మనకి నష్టం ఎలాంటిది లేదు, లాభం తప్ప. గుజరాత్ రాష్ట్రంలో దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ పాపులేషన్కి ఇది ఇవ్వడం జరిగింది. అంటే ఎంత పాపులేషన్ చూడండి, అందులో దాదాపు నైంటీ పర్సెంట్ వాళ్ళ ప్రొడక్షన్ రావడం జరిగింది. ముఖ్యంగా మన సత్తుపల్లి నియోజకవర్గంలో ఈ రోజు చూస్తుంటే మనం లాస్ట్ ఇయర్ ఒక టూ త్రీ మంత్స్ నుంచి కేసులు పెరిగినాయి, మళ్ళీ తగ్గినాయి. కానీ ఇప్పుడు ఈ వింటర్ సీజన్ వచ్చేవరకు వైరస్ విజృంభించే పరిస్థితి ఉందంటే ఎక్కువ అవుతుందన్నమాట. మనకి మనం తీసు సరైన జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం ఇప్పుడు ఉన్నదానికి మొన్న ఉన్నదానికంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ అయింది, ఒకటి పది రెట్లు వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి మీరందరూ కూడా చిన్న చిన్న జాగ్రత్తలే, కానీ మనం అశ్రద్ధ చేస్తాం. ప్రతి ఒక్కళ్ళు మాస్కులు ధరించాలంటాం కానీ అది పోయింది. తర్వాత సోషల్ డిస్టెన్స్ అంటే ఎవరికెవరికి కొంచెం మూడు నాలుగు అడుగులు దూరం ఉండాల్సిన పరిస్థితి ఉంది. అలాగే మనం ఇంటి నుంచి బయటకు కానీ బయట నుంచి ఇంటికి వచ్చినప్పుడు శానిటైజర్ అంటే సబ్బుతో కానీ డెటాల్తో కానీ కడుక్కున్నట్టయితే ఆ వ్యాధి మన రాకూడదు. ముఖ్యంగా పిల్లలు ఎవరు ఉన్నారో వాళ్ళని బయటికి వెళ్లకుండా చూడండి. ఇప్పుడు మనకు ఫంక్షన్స్ వదిలేశారు, దానివల్ల ఏంటి వంద మంది పిల్లలు వస్తున్నారు, రెండు వందలు మూడు వందలు నాలుగు వందల మంది వస్తున్నారు. అంటే అది రాజు రాజు రోజు రోజు ఆ సంఖ్య పెంచుకుంటూ పోతున్నాం మనమే. దానివల్ల ఏమైంది, వైరస్ను మనం వ్యాప్తి చేయగలుగుతున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. లేనట్లయితే ప్రతి గ్రామంలో వందల నుంచి వేల కేసులు వచ్చే పరిస్థితి ఉంది ఇప్పుడున్న పరిస్థితిలో. ఎందుకంటే మనం చూస్తున్న ఒక ఆటోలో పాపం పనికి వెళ్ళదేస్తే కనీసం పదిహేను ఇరవై మంది ఎక్కుతారు. అది వాళ్ళ తప్పు కదా. అంటే మనకు కావాల్సిన మరి ఫుడ్ ఏంటన్నా వెళ్ళాలంటే కావాలి, కాకపోతే అందుట్లో ఒక్కరికి ఉంటే ఆ పదిహేను మందికి వస్తుంది, ఆ పదిహేను వల్ల ఆ కుటుంబంలో అందరికీ వస్తుంది. కాబట్టి అందరూ కూడా తల్లి జాగ్రత్త తీసుకొని చెప్పి మనస్ఫూర్తిగా ఉంటే, ముఖ్యంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కేటీఆర్ గారు కానీ ఈ సెంటర్స్లో కానీ సిహెచ్ సెంటర్స్లో ఈ కరోనా టెస్టింగ్ కేంద్రాలు పెట్టారు, అందరికీ తెలిసిందే. అక్కడికి వెళ్ళినట్టయితే ఆ వ్యాధి నిరోధ ఉందా లేదని చెప్పి టెస్టులు చేసి ఒక పాజిటివ్ ఉన్నట్టయితే వాళ్ళే ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. నెగిటివ్ ఉన్నట్టయితే ఎలాంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు అన్నిటి కూడా మనం కూడా సపోర్ట్ ఇచ్చి వాళ్ళ సూచన సలహాలు అందరూ కూడా పాటించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు మన ప్రియతమ నాయకులు, మన అందరికీ బంధు, మన మాజీ ఎంపీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి.